Hello my dear learning companions, welcome to Vashista 360. My name is Raghavendra. ఇవాల్టి ఈ సెషన్లో నెక్స్ట్ ఇంకొక 5 రోజులలో జరగబోతున్నటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లోని పేపర్ 1 జనరల్ స్టడీస్లో General English Section సంబంధించి మాక్ టెస్ట్ 3ని ఇవాళ మనం చేయబోతున్నాం. 25 ప్రశ్నలు ఇంగ్లీష్కి సంబంధించి రాబోతున్నాయి. ప్రతి ఒక్క మార్కు కూడా మనకి ఇంపార్టెంటే. ఒక్క మార్కు తేడాతోనే మనకు జాబ్ వస్తుందా రాదా అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి 20 నుంచి 25 మార్కులు వచ్చేటటువంటి ఇంగ్లీష్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయడం? మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యాసక మిత్రులందరికీ కూడా the best మార్క్స్ని అందించాలనే ఉద్దేశంతోనే మేము ఈ మాక్ టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేశాము. ఇప్పటికే 2 మాక్ టెస్టులు కంప్లీట్ అయ్యాయి. ఇవాళది మనకు మాక్ టెస్ట్ 3. ఇందులోని కొన్ని క్వశ్చన్స్ని, ఆన్సర్స్ని కూడా అనాలిసిస్ చేస్తూ ఒక్కొక్క దానికి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ నేను వెళ్తాను. సో వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ చెప్పేటటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని మీరు గుర్తుంచుకుని ఎగ్జామ్లో ది బెస్ట్గా పర్ఫామ్ చేయండి. మీరు కలలుగన్న ఉద్యోగాన్ని సాధించండి. ముందుగా మొదటి ప్రశ్న, this pen is mine అని ఉంది. Identify the parts of speech for the word this అని ఉంది. దిస్ అనగానే మనకు ఒకటి అర్థం కావచ్చు, this pen is mine, ఈ పెన్ నాది అని దీని అర్థం. సో ఇక్కడ దిస్ అని ఉంది. దిస్ అనగానే మనకు సడన్గా గుర్తుపట్టుకుంటే, అంటే నార్మల్గా గుర్తొచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, సార్ ఇది ప్రొనౌన్ కదా సార్ అనిపిస్తుంది. డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అంటే ప్రదర్శన పద్ధతి కోసం ఉపయోగించేటటువంటి ప్రొనౌన్స్ ఉంటాయి. డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్, this అంటే ఇది, దాట్ అంటే అది, దీస్ అంటే ఇవి, దోజ్ అంటే అవి. వీటిని మనం డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అంటాం. సార్ ఇది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ కదా సార్, ఆన్సర్ ప్రొనౌన్ అని చెప్పి మీరు కనుక ఆన్సర్ పెడితే ఇది గ్రామాటికల్గా తప్పు అవుతుంది, మీరు పప్పులో కాలేసినట్టు అవుతుంది. కాబట్టి ఒకసారి గుర్తిద్దాం. దిస్ తర్వాత పెన్ అనేటటువంటి ఒక నౌన్ వచ్చింది. దిస్ అన్న తర్వాత పెన్ అనేటటువంటి ఒక నౌన్ వచ్చింది. ఒక నౌన్కు ముందు వచ్చి దాన్ని క్వాలిఫై చేసినట్టయితే దాన్ని మనం ఏమంటాం సార్? అడ్జెక్టివ్ అని అంటాము. గుర్తుంచుకోండి. అలా కాకుండా this is my pen అన్నారనుకోండి, దిస్ తర్వాత ఈజ్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ వచ్చిందనుకోండి, అప్పుడు దిస్ అనేది ఏమవుతుందంటే మీరు అనుకున్నట్టుగా ప్రొనౌన్ అవుతుంది. కానీ దిస్ తర్వాత మనకు ఒక నౌన్ వచ్చింది, అది ఇక్కడ ఏం చేస్తుంది సార్ అంటే ఈ నౌన్ని క్వాలిఫై చేస్తుంది. కాబట్టి ఇది ఆప్షన్ సి అడ్జెక్టివ్ అవుతుంది, ప్రొనౌన్ అనేది కాదు. గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి గతంలో నేను క్లాస్లో కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఇక్కడ చెప్తున్నాను. This, that, these and దోజ్ల తర్వాత నౌన్స్ ఉన్నట్టయితే అప్పుడు ఈ this, that, these, those అనేవి అడ్జెక్టివ్స్ అవుతాయి. This, that, these, దోజ్ల తర్వాత నౌన్స్ ఉంటేనేమో అవి అడ్జెక్టివ్స్ అవుతాయి. This, that, what, విచ్ల తర్వాత హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. హెల్పింగ్ వర్బ్స్ ఉంటేనేమో అవి రెగ్యులర్గా ప్రొనౌన్స్ అనేవి అవుతాయి. This, that అనేదేమో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. What and which అనేదేమో ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ అవుతాయి. నెక్స్ట్ what and విచ్ల తర్వాత నౌన్ ఉంటే What and విచ్ల తర్వాత నౌన్ ఉంటే అవి కూడా ఏమవుతాయి సార్ అంటే అడ్జెక్టివ్స్ అవుతాయి. ఇలా this, that, these, దోజ్ల తర్వాత ఎలా అయితే నౌన్స్ ఉంటే అడ్జెక్టివ్స్ అవుతాయో, ఇక్కడ which and what తర్వాత కూడా నౌన్స్ ఉంటే అవి అడ్జెక్టివ్స్ అవుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న మిత్రులారా, అడిగే అవకాశం ఉన్నటువంటిది కాబట్టి విత్ ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి గుర్తుంచుకోండి. ఇక రెండవ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. Use the correct article in the blank space అని ఉంది. ఒకసారి చూద్దాం. I went to dash bank to withdraw some money. నేను బ్యాంకుకి వెళ్ళాను డబ్బుల్ని డ్రా చేసుకోవడానికి అని. సో ఇక్కడ గమనిద్దాం. Option A an, option B the, option C a, option D no article అని ఉంది. మరి ఈ నాలుగింట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటో ఒకసారి గమనించండి. చాలామంది అనుకుంటారు I went to a bank to withdraw some money అని, సార్ ఆప్షన్ సి ఏ అని అనుకుంటారు కదా. కానీ ఇక్కడే మనం పొరపాటు చేస్తున్నాం, గుర్తుంచుకోండి. మనము ఎప్పుడైనా సరే బ్యాంకుకు వెళ్తాము, వెళ్ళినప్పుడు మనం పాస్బుక్ తీసుకొని అక్కడ అకౌంట్ ఉన్నప్పుడు మాత్రమే డబ్బులు డ్రా చేసుకోగలుగుతాం కదా. అంటే అది మీ పర్టికులర్ బ్యాంకే కదా, పర్టికులర్గా డిఫైన్ చేస్తున్నట్టే కదా. అలా డిఫైన్ చేసినప్పుడు మనం ఏం ఆర్టికల్ ఉపయోగించాలి? THE definite article ఉపయోగించాలి. I went to the bank to withdraw some money. మీరు బ్యాంక్కి వెళ్తారు, కానీ ఏ బ్యాంకుకి వెళ్తారు? మీ దగ్గర డబ్బులు ఉంటేనే కదా వెళ్ళేది. I mean ఏ బ్యాంకులో అయితే మీకు అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి మాత్రమే బ్యాంకులో విత్డ్రా చేసుకోగలుగుతారు. అలా కాకుండా ఎక్కడైనా ఏ టైంలో విత్డ్రా చేసుకున్నారనుకోండి, I went to an ATM to withdraw some money అని చెప్పి అక్కడ రాయొచ్చు. ఇక్కడ బ్యాంక్ కాకుండా ఏటీఎం ఉంటే యాన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది కదా. ఇక్కడ I went to the bank, THE the అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. I went to the bank అంటే మనకి ఎక్కడైతే పాస్బుక్ ఉంటుందో, ఎక్కడైతే మనం అకౌంట్ హోల్డర్స్గా ఉంటామో ఆ బ్యాంకుకు వెళ్ళే మనం అమౌంట్ని డ్రా చేసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ టీహెచ్ఈ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాంటి ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతారు మిత్రులరా, గమనించండి. Next, use the correct article in the blank space అని ఉంది. ఒకసారి గమనిద్దాం. There is dash ink pot near the table lamp. Table ల్యాంప్కి దగ్గరలో ఒక ఇంక్ పాట్ ఉంది అంటున్నాం. ఒక అంటున్నాం. ఒక అంటే అర్థం ఏంటి ఇక్కడ? యాన్ ఉంది, ద ఉంది, ఏ ఉంది, నో ఆర్టికల్ ఉంది. సో టీహెచ్ఈ అయితే కాదు. ఆ ink pot, I mean a ink pot అంటామా, యాన్ ఇంక్ పాట్ అంటామా? మనందరికీ తెలిసిందే ఏఈఐఓయు శబ్దాలతో ప్రారంభమయ్యే పదాల ముందు ఏం రావాలి? యాన్ రావాలి. కాబట్టి option A, there is an ink pot near the table lamp అని చెప్పి చెప్తున్నాం. ఓకే, యాన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకొక ప్రశ్న చూద్దాం. I left my shoes under the kitchen table. I left my shoes under the kitchen table. Identify the parts of speech for the word under అని ఉంది. అండర్ అనేటటువంటి పదం యొక్క అది ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించింది అని అడుగుతున్నాం. ఒకసారి గమనించండి. I left my shoes under the kitchen table. Kitchen table కింద నేను నా షూస్ని వదిలేశాను అని అర్థం, వదిలిపెట్టాను అని అర్థం. సో ఇక్కడ అండర్ అనేది ఏమవుతుంది బాగా గమనించండి.
అండర్ అనేది నౌన్ అవుతుందా, ప్రొనౌన్ అవుతుందా, ప్రిపోజిషన్ అవుతుందా, అడ్జెక్టివ్ అవుతుందా? అండర్ అంటే క్రింద, సో ఇది ప్రిపోజిషన్ అవుతుంది, ప్రిపోజిషన్ అవుతుంది. ఓకే, అండర్ అనేది ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ప్రిపోజిషన్ అవుతుంది. Next, change the sentence into indirect speech అని ఉంది. ఇచ్చినటువంటి సెంటెన్స్ని డైరెక్ట్ స్పీచ్లో ఉంది, దాన్ని రిపోర్టెడ్ స్పీచ్ లేదా ఇండైరెక్ట్ స్పీచ్లోకి మనం మార్చాలి. What a terrible storm it is he said అని ఉంది. అతను అన్నాడట, ఏమన్నాడు? What a terrible storm it is అని ఉంది. సో ఇక్కడ ఈజ్ తర్వాత ఎక్స్క్లమేషన్ మార్క్ వచ్చింది అంటే ఇది ఏమని అర్థం? ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అని అర్థం. అతను ఆశ్చర్యపోతున్నాడు అని, ఎక్స్క్లెయిమ్ అవుతున్నాడు అని. సో ఇక్కడ మనం ఉపయోగించాల్సింది ఏంటి రూల్ ప్రకారం? He said బదులుగా he exclaimed that. మన రూల్ ప్రకారం ఏం చేయాలి? ఇన్వర్టెడ్ కామర్స్ని తీసేసి ఇందులో ఉన్నటువంటి ప్రొనౌన్స్ని చేంజ్ చేయాలి, అలాగే దాట్ అనే కంజంక్షన్ని యాడ్ చేయాలి, ఆ తర్వాత దాన్ని యాజ్ టీజ్గా సెంటెన్స్ని రాయాల్సి ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ని బేస్ చేసుకొని వర్బ్ని చేంజ్ చేస్తూ రాస్తూ ఉంటాం. ఒకసారి చూద్దాం. He exclaimed that it was a terrible storm అని ఉంది. ఇక్కడ ఈజ్ వచ్చింది, ఇక్కడ వాజ్ వచ్చింది. చూద్దాం. He exclaimed that it has been a terrible storm ఉంది. హ్యాస్ బీన్ అని ఎప్పుడు వస్తుంది? V3 form ఉన్నప్పుడు వస్తుంది, కాబట్టి ఇది కాదు. He exclaimed that it will be a terrible storm అన్నాడు. విల్ ఎందుకు వస్తుంది అక్కడ? ప్రజెంట్ టెన్స్లో ఉన్నప్పుడు ఫ్యూచర్ టెన్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామా మనం? ప్యాసివ్ వాయిస్లో చెప్పము, కాబట్టి ఇది కాదు. సారీ, డైరెక్ట్ స్పీచ్లో, ఇండైరెక్ట్ స్పీచ్లో. Next, he exclaimed that it is a terrible storm అని వచ్చింది. ఈజ్ ఎందుకు వస్తుంది ఇక్కడ? మనం ప్యాసివ్ వాయిస్లో చెప్పినప్పుడు వాజ్ రావాలి కదా, అందుకే option A, he exclaimed that it was a terrible storm అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. It was a terrible storm అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాంటివి చిన్న చిన్నవే, బట్ ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని కొంత ఫోకస్ చేస్తూ నేర్చుకోండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఐడెంటిఫై the verb form అని ఇక్కడ మనకు ఒక సెంటెన్స్ ఇచ్చారు. Every one dash government rules అని ఉంది. ఎవ్రీ వన్ ఒబే అంటామా, ఒబేస్ అంటామా, ఒబెయిడ్ అంటామా, ఒబేయింగ్ అంటామా? ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవ్రీ వన్ అని ఎప్పుడు వచ్చినా సరే ఇది సింగులర్ సబ్జెక్ట్ అనేది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరు అనే మీనింగ్ వస్తుంది. ఎవ్రీ వన్ అని వచ్చినప్పుడు గుర్తుంచుకోండి, మనకు సబ్జెక్ట్ వర్బ్ ప్లస్ ఎస్ కానీ ఈఎస్ కానీ is form రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఏముంది? ఒబేస్ అని ఉంది, కాబట్టి every one obeys government rules అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గుర్తుంచుకోండి, every one obeys government rules అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎవ్రీ వన్ అని వచ్చినప్పుడు దాని పక్కన సబ్జెక్ట్కి, I mean వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ is కానీ ఉండాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. Next, identify the verb form అని చెప్పి ఇక్కడ మనకి ఇచ్చారు. Shalini has to dash her work in time. తన పనిని ఇన్ టైంలో పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. I mean has to do అని, చేయాల్సి ఉంది అని. సో ఇక్కడ హ్యాస్ టు తర్వాత డిడ్ వస్తుందా, డన్ వస్తుందా, డూ వస్తుందా, డూయింగ్ వస్తుందా గుర్తించండి.
గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే హ్యాస్ టు కానీ, have to కానీ, హ్యాడ్ టు కానీ వచ్చినప్పుడు దాని పక్కన మిమ్మల్ని నిద్రలో లేపి అడిగినా సరే V1 ఫామే ఉండాలి, వర్బ్ యొక్క మొదటి రూపమే ఉండాలి. కాబట్టి వర్బ్ యొక్క మొదటి రూపం ఏంటి? Option C, do. Shalini has to do her work in time. Shalini తన పనిని ఇన్ టైంలో చేయాల్సి ఉంది అని చెప్పి చెప్తున్నాం. గుర్తుంచుకోండి, ఏం రావాలి? హ్యాస్ టు తర్వాత కానీ, లేదా have to తర్వాత కానీ, లేదా హ్యాడ్ టు తర్వాత కానీ అన్నింటికి కూడా ఏం రావాలి సార్ అంటే వర్బ్ యొక్క మొదటి రూపమే రావాల్సి ఉంటుంది. వర్బ్ యొక్క మొదటి రూపాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. గతంలో అడిగినటువంటి ప్రశ్న మిత్రులారా, ఇది కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. Next, selects the best pair of words to complete the sentence. ఇచ్చినటువంటి సెంటెన్స్కి సూటబుల్గా ఉండేటటువంటి బెస్ట్ పెయిర్ ఆఫ్ వర్డ్స్ని గుర్తించమని అడుగుతున్నారు. అవేంటో చూద్దాం. Every Saturday he likes dash to go skiing in the mountains. She likes skiing dash అని ఉంది. ఒకసారి చూద్దాం. Every Saturday he likes to going అంటామా? సో ఇది కాదు. He likes to go skiing అంటామా? అనము. ఇది కూడా కాదు. He likes to అంటాం, రెండు అంటామా? అనము. Every Saturday he likes to go skiing in the mountains. She likes skiing too. ఆమె కూడా ఇష్టపడుతుంది అని. So option D 2 and 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇలా మీనింగ్ఫుల్గా సెంటెన్స్ రాయడానికి మనం ఈ విధంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, have to, has to, had to తర్వాత V1 form రావాలి. అలాగే ఇలాంటి సెంటెన్సెస్లో కొంత మీనింగ్ఫుల్గా ఉండేటట్టుగా మనకు ఇవి ప్రిపోజిషన్స్ ఏవైతే ఉంటాయో వీటిని ప్రాపర్గా యూజ్ చేయాల్సి ఉంటుంది. Okay, next, select the best pair of words to complete the sentence అన్నది. Reena goes to school dash 9 AM dash in the morning అన్నది. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే Reena goes to school dash 9 AM and dash morning అనుంది, డాష్ the morning అనుంది. ఇక్కడ ఏం రావాలి సార్ అంటే ఇన్ ఎట్టా, ఫర్ ఎట్టా, ఎట్ ఇన్నా, ఎట్ ఎట్టా అనేది మనం గుర్తుంచుకోండి. ఇక్కడ టైం కనిపించిందంటే గుర్తుపెట్టుకోండి, ఎట్ అనేది రాయాలి. Reena goes to school at 9 AM. ఇక్కడ ఎట్ అనేది ఏముంది చూడండి, ఫస్ట్ ఎట్ రావాల్సింది, ఇన్ ఉంది, ఫర్ ఉంది, రాదు. ఎట్ ఇక్కడ ఉంది, ఎట్ ఇక్కడ ఉంది, ఈ రెండింటిలో ఏదో ఒకటి అయ్యి ఉంటుంది. 9 AM at the morning అంటామా, ఎట్ the morning అంటామా, ఇన్ the morning అంటామా? ఇన్ the morning అంటాం. కాబట్టి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Reena goes to school at 9 AM in the morning. Reena goes to school at 9 AM in the morning. Option C అనేది ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 10 చూద్దాం.
Choose the word correctly spelt given below. ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్గా స్పెల్లింగ్ ఇచ్చబడినటువంటి లేదా స్పెల్ చేయబడినటువంటి వర్డ్ని ఫైండ్ అవుట్ చేయండి అని. ప్రొఫెసర్ PROFESSER, PROFF ఉంది కాబట్టి ఇది కాదు. PROFESOOR ఉంది, సో ఇది కూడా కాదు. PROFESSER ఉంది, ER కాదు OR ఉండాలి, సో ఇది కాదు. Option C, option D PROFESSOR, professor అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, అధ్యాపకుడు అని, ఆచార్యుడు అని. ఓకే, సో ఇది గుర్తుంచుకోండి. Next, choose the word correctly spelt given below. ఇక్కడ కూడా స్పెల్లింగ్ సంబంధించింది అడిగారు, చూద్దాం. డిసప్పాయింట్ అని ఉంది, DISAPPOINT, point అన్నప్పుడు PP డబల్గా వస్తుంది కాబట్టి ఇది కాదు. DISAPPOINT ఒకసారి గమనిద్దాం. ఇది DES ఉంది, సో ఇది కాదు. DISAPPOENT ఉంది, OENT ఎక్కడ ఉండదు కాబట్టి ఇది కూడా కాదు. DISAPPOINT disappoint, disappoint అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. DISAPPOINT disappoint అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇది గమనించండి. Next, choose the word correctly spelt given below అని ఉంది. ఇచ్చినటువంటి సెంటెన్సెస్లో కరెక్ట్ సెంటెన్స్ ఏదో ఒకసారి మనం చూద్దాం. వెజిటేరియన్, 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 వెజిటేరియన్. ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా, ఒకసారి గమనిద్దాం. VEGETERIAN ఉంది, RE వచ్చింది కదా, ఇది కాదు. VEGETAREAN ఉంది, ఇది కూడా కాదు. VEGI వచ్చింది, సో ఇది కాదు. VEGETARIAN vegetarian అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. VEGETARIAN ఇది ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. So 13th question, find the antonym for the word awkward అని ఉంది. ఆక్వర్డ్ అంటే కాస్త ఇబ్బందికరమైనటువంటి సందర్భం అనే మీనింగ్లో దీన్ని మనం వాడతాం. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ క్లమ్జీ అని ఉంది, క్లెవర్ అని ఉంది, అన్గెయిన్లీ అని ఉంది, పాండరస్ అని ఉంది. అన్గెయిన్లీ అంటే ఎలాంటిది రాదు అనే మీనింగ్లో వస్తుంది కాబట్టి ఇది కాదు, ఇది కూడా సిమిలర్ మీనింగ్కే వస్తుంది. పాండరస్ అని ఉంది, సో ఇది కూడా కాదు. క్లమ్జీ అని ఉంది, ఆక్వర్డ్ అన్నా క్లమ్జీ అన్నా కొంత గందరగోళ పరిస్థితి అనే మీనింగ్ వస్తుంది కాబట్టి ఇది కూడా కాదు. క్లెవర్ అనేది ఏమవుతుందంటే దీనికి యాంటోనిమ్ అవుతుంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూద్దాం. Find the synonym for convert అని ఉంది. కన్వర్ట్ అంటే అర్థం ఏంటి? చేంజ్ అవ్వడం అని. సో ఒకసారి ఆన్సర్ చూద్దాం. సినోనిమ్ దీనికి ఏముందో ఒకసారి చూద్దాం. ఎండ్యూరింగ్, మెయింటైన్, పర్సిస్ట్, చేంజ్ ఉంది. సో ఆప్షన్ డి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next, find out the simple future tense అని ఉంది. సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని ఉంది. సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి మనకు? Subject plus will or shall plus V1 plus object. ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్లో మనకి ఏ సెంటెన్స్ ఉందో చూద్దాం. I speak English everyday. ప్రతిరోజు నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. I speak అని ఉంది, ఇక్కడ వర్బ్ యొక్క మొదటి రూపం ఉంది కాబట్టి ఇది కాదు. I have taken dinner, verb యొక్క మూడో రూపం ఉంది, V3 form, so ఇది కూడా కాదు. The dog has drunk ఉంది, సో ఇది కూడా కాదు. They will అని ఉంది, చూసారా? They will go to the cinema tomorrow. గమనించండి, they subject, will are షెల్లో will వచ్చింది, ప్లస్ వర్బ్ యొక్క మొదటి రూపం, ప్లస్ ఇదంతా కూడా ఆబ్జెక్ట్ అవుతుంది. So option D is the correct answer. Option D is the correct answer. They will go to the cinema tomorrow అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాం. Question number 16, find out the future perfect tense. ఇచ్చినటువంటి దాంట్లో ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఫ్యూచర్ పర్ఫెక్ట్ యొక్క స్ట్రక్చర్ మనం ఒకసారి గుర్తించుకుందాం మిత్రులారా. ఫ్యూచర్ పర్ఫెక్ట్ అని అంటున్నాం కాబట్టి subject plus will or shall plus have plus V3 plus object అనేది దీని యొక్క స్ట్రక్చర్. పర్ఫెక్ట్ అన్నప్పుడే గుర్తించుకోండి, వర్బ్ యొక్క మూడో రూపం ఉండాలి. Okay, find out the future perfect tense from the below sentence అన్నారు. I speak English everyday, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. I have taken dinner, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. They will have completed this work by tomorrow, subject will వచ్చింది, హ్యావ్ వచ్చింది, V3 form వచ్చింది. సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Okay, next write question tag for the below sentence అని ఉంది. క్వశ్చన్ ట్యాగ్స్ కాదు, క్వశ్చన్ ట్యాగ్ మాత్రమే. Raghav is my best friend, Raghava నా ప్రియమిత్రుడు. సో ఇక్కడ ఈ సెంటెన్స్కి మనము క్వశ్చన్ ట్యాగ్ రాయాలి. ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ ఏంటి మనకి ఇక్కడ? ఈజ్ అని ఉంది. ఈజ్ వచ్చినప్పుడు మనము ఇది పాజిటివ్ సెంటెన్స్ కాబట్టి నెగిటివ్ ట్యాగ్ని యాడ్ చేయాల్సి ఉంటుంది, నెగిటివ్ క్వశ్చన్ ట్యాగ్ రాయాల్సి ఉంటుంది. ఈజ్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం ఇక్కడ? అలాగే ఇచ్చినటువంటిది మస్కులైన్ జెండర్ కాబట్టి ప్రొనౌన్ ఏమవుతుంది? హీ అవుతుంది. సో ఇజంట్ he అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే మనకు స్పోకెన్ ఫామ్లోనే ఉంటుంది క్వశ్చన్ ట్యాగ్. అండ్ అలాగే ఇక్కడ మనం ఏం చేయాలి అని అంటే దాన్ని హెల్పింగ్ వర్బ్ని తీసుకొచ్చి పాజిటివ్ ఉంటే నెగిటివ్ ట్యాగ్ని, నెగిటివ్ ఉంటే పాజిటివ్ ట్యాగ్ని రాయాల్సి ఉంటుంది. ప్రొనౌన్స్ని మాత్రమే తీసుకొని రాయాల్సి ఉంటుంది, పేర్లను కాదు. ఒకసారి చూద్దాం. Don't he అని ఉంది, ఇక్కడ డూ అనే పదం వచ్చిందా? లేదు, కాబట్టి ఇది కాదు. డింట్ ఇది కూడా కాదు. ఇజంట్ he అని ఉంది, is he అని ఉంది. మనకి ఇక్కడ రూల్ ఏంది? పాజిటివ్ సెంటెన్స్ ఉంటే మనం ఏ ట్యాగ్ రాయాలి? నెగిటివ్ ట్యాగ్ రాయాలి. ఒకసారి చూడండి, ఇజంట్ he అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Raghav is my best friend, isn't he అని చెప్పి అంటున్నాం అనమాట. సో ఈ విధంగా క్వశ్చన్ ట్యాగ్స్ని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. క్వశ్చన్ ట్యాగ్స్ నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న అడిగే అవకాశం ఉంది. Next, Convert into passive voice. They are rebuilding the school అని ఉంది. ఇక్కడ ప్యాసివ్ వాయిస్ గమనించండి మీరు. They are rebuilding the school అనేది యాక్టివ్ వాయిస్లో ఉంది. దీన్ని మనం ప్యాసివ్ వాయిస్లోకి మార్చాలి. మన రూల్ ప్రకారం ఇన్వర్టెడ్ కామాస్ని తీసేసి అండ్ ఇక్కడ the school అని ఉంది కదా, the school ముందుకు తీసుకురావాలి. The school, ఇక్కడ ద స్కూల్కి ఎగ్జాక్ట్ హెల్పింగ్ వర్బ్ ఏమవుతుంది? అప్రోప్రియేట్ హెల్పింగ్ వర్బ్ ఇక్కడ ఆర్ అని ఉంది, ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇది కూడా ఏముండాలి? ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. దాని పక్కన వర్బ్ యొక్క మూడో రూపం రాలి, బై అనే ప్రిపోజిషన్ పెట్టి చివరికి యాడ్ చేస్తే చాలు, సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్గా మారిస్తే చాలు. అది మన రూల్. పంచపాండవులు అనే గత సెషన్లో మనం నేర్చుకున్నాం కదా, యాక్టివ్లో నుంచి పాజిటివ్లోకి మార్చేటప్పుడు. సో ఇదే అక్కడ రాస్తున్నాం. The school is rebuilt by them. The school is being rebuilt. Being అని ఎప్పుడు వస్తుందండి? ఇక్కడ గుర్తుంచుకోండి, రీబిల్డింగ్ అని ఉంది, రీబిల్డింగ్ అని ఉంది. ఇక్కడ ఏమొస్తుందంటే is being rebuilt by them అని వచ్చింది. సో ఇది అవుతుందా కదా చూద్దాం. The school was rebuilt by them, was వచ్చింది కాబట్టి ఇది కాదు. The school was being rebuilt by them అన్నాం, ఇక్కడ కూడా వాజ్ వచ్చింది కాబట్టి ఇది కాదు. They are rebuilding the school అన్నది ఎప్పుడైనా సరే యాక్టివ్ వాయిస్లో being form, I mean ing form ఉన్నట్లయితే, ఇంగ్ ఫామ్ ఉన్నట్టయితే ఇక్కడ బీయింగ్ ప్లస్ V3 రావాలి, బీయింగ్ ప్లస్ V3 రావాలి, గుర్తుంచుకోండి. ఒకవేళ హ్యావ్ లేదా హ్యాజ్ లేదా హ్యాడ్ ఉండి V3 ఉంటేనేమో has been V3, have been V3, had been V3 అనేది ప్యాసివ్ వాయిస్లో వస్తుంది. అలా కాకుండా is am are plus building, I mean V1 plus ing form ఉంటే, is am are plus be I mean ing form ఉంటే, V1 plus ing form ఉంటే, లేదా was or were plus ing form ఉంటే మనకేమొస్తుందంటే is am are వస్తుంది. దానికి తగ్గట్టుగా అప్రోప్రియేట్ హెల్పింగ్ వర్బ్ వస్తుంది. బీయింగ్ ప్లస్ V3 రావాలి ప్యాసివ్ వాయిస్లో. ఇక్కడ ఏది ఉందండి చూద్దాం ఒకసారి. The school is being rebuilt by them అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ V1 plus ing ఫామ్లో ఉంది కాబట్టి ఇది ఎలా మారాలి? బీయింగ్ ప్లస్ V3గా మారాలి. Being plus V3, being rebuilt by them అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇది గమనించండి. Next, he graduated dash Cambridge University. He graduated dash Cambridge University అనేది ఆప్షన్ ఏ ఆన్ ఉంది, ఆప్షన్ బి ఫ్రమ్ ఉంది, ఆప్షన్ సి అవుట్ ఆఫ్ ఉంది, ఆప్షన్ డి విత్ అని ఉంది. He graduated on Cambridge University అంటామా? కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ మీద గ్రాడ్యుయేట్ అయ్యాడా? కాదు. He graduated from Cambridge University, Cambridge University నుండి అయ్యాడంటామా? ఒకసారి చూద్దాం, ఇది కరెక్టే. ఇంకొక ఆన్సర్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. He graduate out of Cambridge University అంటాం. అవుట్ ఆఫ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అనేది గ్రామాటికల్లీ తప్పు. He graduated with Cambridge University అంటున్నారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీతో గ్రాడ్యుయేట్ అయ్యాడంటామా? కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ అయ్యాడంటామా? నుండి అంటాం కాబట్టి ఆప్షన్ బి ఫ్రమ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాం మిత్రులారా.
Select the most appropriate idiomatic expression to the substitute for the underlined segment in the given sentence అని ఉంది. ఒకసారి చూద్దాం. I had to work late in the night for nearly 3 months to write my first book. నేను నా కొత్త మొదటి పుస్తకాన్ని రాసేందుకు గత 3 నెలల నుంచి తెల్లవార్లు రాత్రంతా మెలకుగా ఉంటూ పనిచేయాల్సి వచ్చింది. హ్యాడ్ టు అంటే చేయాల్సి వచ్చింది అని కదా పాస్ట్ టెన్స్లో, అందుకే ఇక్కడ హ్యాడ్ టు. ఇందాక చెప్పాను కదా have to, has to, had to తర్వాత వర్బ్ యొక్క మొదటి రూపమే ఉండాలి. ఇక్కడ ఏముంది చూడండి, వర్బ్ యొక్క మొదటి రూపమే ఉంది. సో ఇలాంటివి గుర్తుపెట్టుకోండి మీరు, ఎగ్జామ్లో మీకు ఇంకా ఈజీ అవుతుంది. మరి దీని అర్థం ఏంటి సార్ అంటే టు టేక్ బ్యాక్ సీటా, to take a back సీటా అంటే నార్మల్గా వెనకాలకి I mean పీస్ఫుల్గా కూర్చోవడమా? కాదు. టు బ్లో అ ఫ్యూజా? కాదు. టు లుక్ త్రూ కలర్డ్ గ్లాసెసా? కాదు. To burn the midnight oil అని ఉంది. So to the burn the midnight oil అంటే అర్థం ఏంటి అని అంటే ఏదైనా ఒక ముఖ్య కార్యక్రమం కోసం లేదా ఒక పని కోసం తెల్లవార్లు మనం లేచి మెలకువగా ఉంటూ ఒక పనిని కష్టపడి చేయడాన్ని ఏమంటామంటే burn the midnight oil అంటాం. ఇది ఒక ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే పూర్వకాలంలో, అంటే ఇప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కనుక్కోకముందు, కరెంటు లేకముందు దీపాలను వెలిగించుకొని పనులు చేసుకునేవాళ్ళు చీకట్లో. ఆ దీపాలను వెలిగించడానికి నూనెను పోసి ఒత్తి వేసి, I mean కాటన్ని పెట్టి నూనె వేసి దాంతో ఆ దీపాన్ని పెట్టుకొని వాళ్ళ ముఖ్యమైన పనుల్ని చేసుకొని పడుకునే ముందు దీపాన్ని ఆర్పేసి పడుకునేవాళ్ళు. ఎందుకు అనంటే అప్పట్లో ఈ నూనె ఖర్చు అనేది చాలా ఎక్కువగా ఉండేది, ధర ఈ ప్రైస్ అనేది చాలా హై కాస్ట్లీ ఉండేది, చాలా తక్కువ మందికి మాత్రమే యాక్సెసిబుల్గా ఉండేది. అలా ఎవరింట్లోనైనా ఒక ఇంట్లో తెల్లవార్లు దీపం వెలుగుతుంది అంటే వాళ్ళు ఏదో ముఖ్యమైన పనిలో ఉన్నారు అని అర్థం. సో అక్కడి నుంచే ఈ burn the midnight oil అనేటటువంటి ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్ అనేది వచ్చింది. ఇది గత నవంబర్ 2016లో అడిగినటువంటి గ్రూప్ 2లో అడిగినటువంటి ప్రశ్న మిత్రులరా. గ్రూప్ 2 మొదటి పేపర్లో అడిగినటువంటిది burn the midnight oil అనేది. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాం. Arrange the below mentioned sentences in a coherent and logical order అని ఉంది. ఇది మనకు జంబుల్డ్ సెంటెన్సెస్ సంబంధించింది, ఒకసారి చూద్దాం. Electronic transactions are happening in closed group networks and internet. Electronic commerce is one of the most important aspects of internet to emerge. Cash transactions offer both privacy and anonymity as it does not contain information that can be used to identify the parties, not the transaction history. To support e-commerce, we need effective payment systems and secure communication channels and data integrity. The whole structure of traditional money is built on faith, and so will electronic money have to be.
Moreover, money is worth what is because we have come to accept it అని ఉంది. సో సింపుల్గా చెప్పాలంటే ఇందులో ఫస్ట్ సెంటెన్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే cash transactions offer both privacy and anonymity as it does not contain information that can be used to identify the parties nor the transaction history అని ఉంది. సో ఇక్కడ ఈ సెంటెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మన ఇచ్చినటువంటి ఆప్షన్స్లో 2 అనేది ఫస్ట్ సెంటెన్స్ కావాలి, ఇది మనం గమనించాం కాబట్టి. సో ఇక్కడ ఏముంది చూడండి, 2 లేదు, 1 ఉంది, 4తో స్టార్ట్ అయింది, ఇది కాదు, ఇది కాదు. సింపుల్గా ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒక సెంటెన్స్ మనం గుర్తుపెట్టుకుంటే చాలు, ఆ ఆప్షన్తో స్టార్ట్ అవుతుందా లేదా చూసి మిగతా వాటిని ఎలిమినేట్ చేసేస్తే చాలు, మనకి ఈజీగా 1 మార్క్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే మంచి మార్కులు సాధించవచ్చు. Next, remedy for all disease అని అన్నాం. అన్ని రోగాలకు ఒకటే మందు అని అంటారు, చాలా వరకు అంటారు కదా, అదేంటో ఒకసారి చూద్దాం. మెడిసినా, మెడికలా, పెనాషియానా, లేదంటే మెడికానా? పెనాషియా అంటే అర్థం ఏంటి అని అంటే అన్ని రోగాలకు కూడా ఒకటే మందు అని, సర్వరోగ నివారణి అని అంటూ ఉంటాం తెలుగులో, అలాంటిదే ఈ పెనాషియా అనేది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో ఇంపార్టెంట్ అనేటువంటిది. Next, read the passage and answer the questions from 23 to 25 అని. సో 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ చిన్న పారాగ్రాఫ్ని చదివి మనం ఒకసారి చూద్దాం. స్టోరీ ఏంటంటే the kitten అని ఉంది. Mary found a kitten. The kitten was brown, grey and white. Brown and grey and white అట. The kitten was lost. What a cute kitten said Mary. అంటే అది ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లి పిల్ల మిస్ అయిపోయింది. సో తనకు కనిపించింది. కనిపించగానే what cute kitten అని మేరీ అంటుంది. ఇక్కడ మన స్టోరీలో ఎవరు మెయిన్ క్యారెక్టర్ అంటే Mary. Mary took the kitten home. తన ఇంటికి ఆ పిల్లి పిల్లని తీసుకెళ్ళింది. We can not keep that kitten said Mary's mom. Mary's mom ఏమన్నదంటే we can not keep that kitten, ఈ పిల్లిని మన ఇంట్లో మనం పెట్టుకోలేము అని చెప్పి చెప్పింది. There was a knock on the door. అప్పుడే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే డోర్ కొట్టిన శబ్దం వినిపించింది. It was Mister Jones. It was Mister Jones from next door, neighbour అనమాట. Have you seen a kitten? Mister Jones asked లేదా said. Mary showed Mister Jones the kitten. Mary ఏం చేసిందంటే తను తెచ్చినటువంటి పిల్లి పిల్లని చూపించింది. ఎవరికి? మిస్టర్ జోన్స్కి. Yes, that is my kitten said Mister Jones. You can come play with my kitten whenever you want to Mary అని చెప్పి చెప్పాడు. మేరీ, అది నా కిటెన్, ఇటు ఇవ్వు, కానీ నీకు ఎప్పుడు ఆడుకోవాలనిపించినా మా ఇంటికి వచ్చి దీంతో ఆడుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఎవరు? మిస్టర్ జోన్స్. ఇక్కడ మేజర్ క్యారెక్టర్స్ ఎవరు? కిటెన్ పిల్లి పిల్ల, అండ్ మనకు మేరీ మన పిల్లి దొరికినటువంటి పర్సన్, అండ్ రోడ్డు మీద తనకు కనిపించింది, అండ్ మిస్టర్ జోన్స్ వాళ్ళ నైబర్, వాళ్ళ మదర్. ఈ క్యారెక్టర్స్ అనేవి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రశ్నల్ని ఆన్సర్ చేద్దాం, క్వశ్చన్స్ని. Mary found a A dash. ఇక్కడ ఏమేముందంటే మేరీ ఫౌండ్ అ డాగా కాదు, అ క్యాటా చూద్దాం, అ కాక్ ఇది కాదు, అ బుల్ ఇది కూడా కాదు. So a cat, Mary found a cat. మనం దీన్ని ఏమని చెప్తున్నాం? కిటన్, పిల్లి పిల్ల అని. ఇక్కడ నియరెస్ట్ ఏది ఆన్సర్ లేదు కాబట్టి కిటన్కి క్యాటే కాబట్టి ఇక్కడ మనం పెట్టాం. ఓకే, నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూద్దాం. Who is at the door? Door దగ్గర ఎవరున్నారు? మిస్సెస్ జోన్సా, మేరీస్ ఫ్రెండా, మిస్టర్ జోన్సా, మేరీస్ ఫాదరా? ఎవరు వచ్చారు? డోర్ నాక్ చేసింది ఎవరు? మిస్టర్ జోన్స్. కాబట్టి ఆప్షన్ సి, ఆప్షన్ సి. ఇక్కడ మేరీస్ ఫాదర్ అనే క్యారెక్టర్ లేదు కాబట్టి ఇది ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు మనం. Next, what does Mister Jones say? Mister Jones ఏమన్నాడు మేరీతో అంటే, don't touch the kitten, నా కిటన్ I mean పిల్లి పిల్లని పట్టుకోవద్దు అన్నాడా? అనలేదు. షౌటెడ్ అండ్ మేరీ, మేరీ మీద ఎందుకు నా పిల్లిని తెచ్చావు అని అరిచాడా? అరవలేదు. నన్ ఆఫ్ the above అని ఉంది. So informed her to play with the kitten whenever she wants to play. తను ఎప్పుడైనా సరే పిల్లితో ఆడుకోవాలంటే తన దగ్గరకు వచ్చి ఆడుకోండి అని చెప్పి చెప్పారు. సో ఇవి 25 ప్రశ్నలు మన ఈ మాక్ టెస్ట్ 3లోనివి. ఇవి కొంచెం ఈజీగానే ఉన్నాయి ఈ ప్రశ్నలు ఈ టెస్ట్లో ఇచ్చినాయి. బట్ మొదటి mock test 1 and mock test 2లో ఇచ్చినవి కొంత టఫ్గా ఉన్నాయని కొంతమంది మిత్రులు మాకు చెప్పారు నిన్న మొన్న. అండ్ ఇవాళ ఈ పేపర్ అనేది కొంత ఈజీగానే ఉంది, ఈజీగా కూడా మార్క్స్ సాధించవచ్చు. ఇలాంటి పేపర్ మీకు వస్తే 25కి కనీసం 22 నుంచి 20 నుంచి 22 మీరు సాధించవచ్చు. ఓకే, మన Vashista 360 యాప్ నుంచి మేము the best కోర్స్ని మీకు అందిస్తున్నాం, TGPSC Group 2ని. అండ్ ఇది 3 మంత్స్ వ్యాలిడిటీతో మేము ఇస్తున్నాం. సార్ 6 రోజుల్లో మాకు ఎగ్జామ్ ఉంది కదా, 3 మంత్స్ వ్యాలిడిటీ ఎందుకని మీకు అనుకోవచ్చు. కేవలం ఈ ఎగ్జామ్కే కాదు, రాబోయే నెక్స్ట్ 2-3 మంత్స్లో ఉన్నటువంటి అన్ని రకాల ఎగ్జామ్స్కి కూడా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియో సిరీస్ని చూసి అండ్ వీటిని ప్రాక్టీస్ చేస్తారని మేము నమ్ముతున్నాం. అండ్ అలాగే మాక్ టెస్ట్ని అండ్ కొన్ని డెమో వీడియోస్ని చూశాక మీరు కోర్సులో జాయిన్ అవ్వండి. ఇవే కాదు, అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించి మన Vashista 360 యాప్లో వీడియో కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, PDFs అవైలబుల్గా ఉన్నాయి, మాక్ టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి అభ్యాసక మిత్రులందరికీ కూడా Group 2 exam అనేది మీరు కలల కన్నా ఎగ్జామ్. ఇంకా 5 రోజుల్లో ఎగ్జామ్ ఉంది, 15, 16 తారీఖుల్లో. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకండి, ఇంగ్లీష్ని మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. దయచేసి ఈ 5 రోజులైనా సరే మీకున్న టైంలో 2-2 అవర్స్ని స్పెండ్ చేస్తూ ఇంగ్లీష్కి కేటాయించండి, కొన్ని ప్రాక్టీస్ చేయండి. అండ్ మా యాప్లో ఉన్నటువంటి ఫ్రీ కంటెంట్ని చూడండి, ప్రాక్టీస్ చేయండి. అండ్ కొన్ని మాక్ ఎగ్జామ్స్ని కూడా రాయండి. And I wish you all the best for the exam. And మీరు కలలు కన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ మాక్ టెస్ట్ 4లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, thank you all.